అండి. ఇంతవరకు వాక్యపఠనం చేసిన ప్రతి సహోదరులకు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మనము దేవుని మాటలు విందామండి. మన బైబిల్ టీచర్ గారైన ఎన్ రాజ్ కుమార్ గారు ఆయన ప్రార్థన చేసి వాక్యాన్ని బోధించవలసిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నారు.
దేవుని యొక్క అత్యంత ఉన్నతమైనటువంటి కృపచేత ఈ ఉదయకాల ధ్యాన క్రమంలో మళ్ళీ ఈరోజు ఉదయం మీతో ఈ విధంగా కలుసుకోవటానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి మొదటగా కృతజ్ఞతలు తెలియచేస్తూ ఈ క్రమంలో నడిపిస్తున్నటువంటి మన ప్రియులైన రవి గారికి, ఈనాటి అధ్యక్షులుగా ఉన్నటువంటి మా ప్రియులైనటువంటి విజయ్ గారికి, చేరువచ్చినటువంటి అనేక మంది సేవకులకు, సాయం సంఘ సభ్యులందరికీ యేసుక్రీస్తు నామమున హృదయపూర్వక వందనాలను తెలియచేస్తున్నాను. ప్రార్థన చేసుకుని ఈనాటి వాక్య ధ్యాన క్రమాన్ని ప్రారంభించుకుందాం. ప్రేమాస్వరూపుడమైనటువంటి పరలోకమందున్న మా తండ్రి, అత్యంత ఉన్నతమైన మీ కృప మా ఎడల ఉన్నది కనుకనే ఈరోజు మరి ఒక నూతన దినాన్ని మేము చూడగలిగి ఉన్నాము. దినము మాత్రమే నూతనది కాదు, నూతనమైన జీవాన్ని ఇవ్వటానికి క్రీస్తును, నూతనమైన ఉజ్జీవాన్ని దినదినము పొందుకోవటానికి పరిశుద్ధ గ్రంథాన్ని మీరు మాకు అందించారు. ఆ గ్రంథాన్ని ధ్యానించుకునే విషయంలో ఆదికాండం యొక్క భాగము నుంచి రూతు గ్రంథం వరకును కూడా నేర్చుకునే అవకాశాన్ని మీరు కలుగచేశారు. ఈరోజు మరొక ప్రాముఖ్యమైనటువంటి అంశాన్ని గురించి నేర్చుకుంటూ ఉండగా మాకు అవసరమైన విషయాలను లేఖనాల ద్వారా మా అందరికీ నేర్పించి ఆత్మయందును విశ్వాసమందును మీలో వర్ధిల్లినట్లుగా సహాయం చేసి పాల్గొన్న వారందరిని కూడా దీవించమని క్రీస్తు వారి పరిశుద్ధమైన నామమున ఈ మనములు అడిగి వేడుకుంటున్నాము మా తండ్రి, ఆమేన్. మహోన్నతమైనటువంటి దేవుడు మనందరికి ఇచ్చినటువంటి మరొక చక్కటి అవకాశం అందు ఇప్పటి వరకును కూడా ఆది కాండము నుంచి రూతు గ్రంథం వరకును కూడా ప్రతిదినము అనేకమైన విషయాలు అయితే మనం నేర్చుకోగలిగి ఉన్నాము. కానీ ఈరోజు రూతు గ్రంథం కంప్లీట్ అయిన తర్వాత పుస్తకానికి పుస్తకానికి మధ్యలో కొన్ని ప్రాముఖ్యమైనటువంటి కొన్ని అంశాలు నేర్చుకుంటూ ఉంటాం. అలాంటి వాటిలోనే భాగంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో మొదటి 2 వచనాల్లో ఉన్నటువంటి లేఖనాలలో నుంచి ఒక పదాన్ని మనం తీసుకుని ఆ వాక్య భాగాన్ని ధ్యానించుకుంటాం. దీన్ని మూలవాక్యం అని పిలుస్తాం. ఎఫెసు రాసిన పత్రిక 4వ అధ్యాయం 1-2 వచనాలు. కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకునుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకనికొకడు సహించుచు అనే మాట రాయబడింది.
వాస్తవంగా మూడో వచనం కూడా చదివితేనే ఇది కంప్లీట్ అవుద్ది. కనుక మనకున్న సమయాన్ని బట్టి అన్కంప్లీట్గా చదివినా సరే ఆ వచనాల్లో ఉన్నటువంటి విషయాలను మనం ఈరోజు ధ్యానించుకుంటాం. ఈ వచనాన్ని బట్టి మనం నేర్చుకోబోతున్న పాఠ్యాంశం ఏంటంటే, ఐక్యమును కాపాడుకునుట అనేటువంటి ఒక ప్రాముఖ్యమైన పాఠాన్ని మనం నేర్చుకుంటాం. ఐక్యమును కాపాడుకొనుట అనేటువంటి అంశాన్ని దీని యందు ప్రధానంగా నాలుగు విషయాలు మనం ధ్యానించుకుంటాం. ఒకటి, ఐక్యము అంటే ఏంటి? రెండు, ఐక్యమును ఎందుకు కలిగి ఉండాలి? మూడు, ఐక్యమును ఎలా కాపాడుకోవాలి? నాలుగు, పాడైపోయినటువంటి ఐక్యతను ఎలా పునరుద్ధరించాలి అనేటువంటి నాలుగు ప్రధానమైన విషయాలను మనం నేర్చుకుంటాం. ఇది సంఘమునకు, సేవకులకు, సమాజానికి, కుటుంబాలకు అత్యవసరమైనటువంటి పాఠ్యాంశము కనుక దీనిని మనము లేఖనానుసారంగా మనం వీటిని ధ్యానించుకుందాం. మొట్టమొదటిగా ఐక్యము అంటే ఏంటి అనే దాని గురించి మనం మొదటగా మాట్లాడుకున్నట్లయితే, ఐక్యము అంటే అందరికీ తెలుసు, ఐక్యత కలిగి ఉండటం. మరొక పదం ఏంటంటే ఏకమై ఉండటం. ఐక్యము అంటే ఐక్యత కలిగి ఉండటము, ఏకమై ఉండటం. ఏకమై ఉండటం అనగా మనం మొట్టమొదట ఆదికాండం యొక్క వాక్య భాగములో మనం పరిశీలన చేసినట్లయితే, ఆదికాండము 2వ అధ్యాయము 24వ వచనములో మహోన్నతమైన దేవుడు మాట్లాడిన మాటను చూసినట్లయితే, కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏకమయ్యుందురు అనే పదం అక్కడ రాయబడింది. అంటే ఐక్యత అనేది ఆ పదానికి మరొక పర్యాయ పదం ఏకమై ఉండటం. ఏకమై ఉండటం అంటే భార్యాభర్తల గురించి మాట్లాడుతూ ఇక్కడ వారిరువురు ఏకమై ఉన్నారంటాడు. అంటే ఏకమై ఉండటం అంటే, ఐక్యత కలిగి ఉండటం అంటే భార్యాభర్తలుగా వారు వేరువేరుగా ఉన్న, శరీరాలు వేరుగా ఉన్న ఏకమై ఉంటారు. అంటే దాని అర్థం శరీరాలు వేరేమో కానీ వారి ఆలోచనలు ఒకటై ఉంటాయి, వారి కోరికలు ఒకటై ఉంటాయి, వారి మార్గము ఒకటై ఉంటుంది. ఇదే ఐక్యత కలిగి ఉండటమంటే, ఇదే ఏకమై ఉండటమంటే. ఇది భార్యాభర్తల గురించి మాత్రమే మాట్లాడిన మాట కదా, వాళ్ళిద్దరూ ఏకమై ఉండటం అనేది సహజమే కదా అని అంటే, ఈ ఏకమై ఉండవలసినటువంటి ఈ విషయం గురించి సోదరులు ప్రసాద్ గారు మీది కొంచెం మ్యూట్లో పెట్టండి. ఈ విషయమై కలిగి ఉండేటువంటి ఏకమై ఉండటాన్ని గురించి యోహాను సువార్తలో 17వ అధ్యాయంలో 20, 21 వచనాలలో యేసుక్రీస్తు వారు అక్కడ మాట్లాడారు. ఇది భార్యాభర్తల గురించి మాట్లాడినటువంటి ఏకమనే పదం వాళ్ళకు మాత్రమే వర్తించేది కాదు. యోహాను సువార్త 17వ అధ్యాయము 20, 21 వచనాలలో యేసుక్రీస్తు వారు ప్రార్థన చేస్తూ, మరియు నీవు నన్ను పంపితవని లోకము నమ్మునట్లు తండ్రి, నాయందు నీవును నీ యందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలనని వారి కొరకు నేను ప్రార్థించటలేదు. వారి వాక్యం వలన నాయందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలనని అని పదం రాయబడింది. అంటే భార్యాభర్తలు మాత్రమే ఏకమై ఉండటం కాదు, విశ్వాసము కలిగినటువంటి వారందరూ కూడా సంఘము కానీ సహోదరులే కానీ సమాజమందు కానీ విశ్వాసము కలిగిన వారందరూ కూడా దేవునిలో ఏకమవటం కాదు, ముందు వారి యందు వారు ఏకమై ఉండవలని, వారి యందు వారు ఏకమై ఉండవలనే విషయాన్ని ఇక్కడ యేసుక్రీస్తు వారు కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి ఏకమై ఉండటం అంటే ఆలోచనల యందును, కోరికల యందును, మార్గముల యందును ఒకే మనసును కలిగి, దేహాలు వేరుగా ఉన్నా సరే ఒకే మనసు కలిగి నడుచుకోవటమే ఏకమై ఉండటం. అదే ఐక్యతను కలిగి ఉండటం, అదే ఐక్యతను కాపాడుకోవాలనే విషయాన్ని అక్కడ తెలియచేశాడు. ఇప్పుడు దీని యందు రెండవ భాగములోకి మనం వచ్చినట్లయితే ఐక్యమును ఎందుకు కాపాడుకోవాలి? ఐక్యత అంటే ఏంటో తెచ్చుకున్నాం మనం. ఇప్పుడు ఐక్యమును అనే దాన్ని ఎందుకు మనం కాపాడుకోవాలి అని అంటే, పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలన చేసినప్పుడు కొన్ని కొన్ని ప్రత్యేకమైన దీవెనలు కొన్ని కొన్ని క్రియలలో మాత్రమే దొరుకుతాయి. ఉదాహరణకి రక్షణ అనేటువంటి ఆ ఒక దీవెన మనం పొందాలి అంటే దానికి ఉన్నటువంటి ఒకే ఒక మార్గం మార్కు సువార్త 16:16 ప్రకారంగా నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును. అంటే రక్షణ పొందాలి అంటే అది బాప్తీసం దగ్గరే దొరుకుతుంది. బాప్తీసం పొందకుండా రక్షణ పొందటానికి నువ్వు ఎంత ప్రయత్నం చేసినా రక్షణ నువ్వు పొందలేవు. రక్షణ పట్టుకెళ్ళి ఆయన బాప్తీసం దగ్గరే పెట్టాడు. ఇంకా మరొక ఉదాహరణ చూసినట్లయితే ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 4, 6వ అధ్యాయం 2వ వచనములు అంటాడు అక్కడ, నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించుము, అప్పుడు నీవేమవుతావు? దీర్ఘాయుషం. అప్పుడు అంటే దీర్ఘాయుష్ అనేది నీకు కలగాలంటే అది నీ తల్లిని తండ్రిని నువ్వు చూసే దానిని బట్టి ఆధారపడి ఉంటుంది. తల్లిదండ్రులు సన్మానించిన వాడే దీర్ఘాయుష్మంతుడవుతాడు. అంటే తల్లిదండ్రుల విషయంలో చేసే దాని దగ్గర దీర్ఘాయుష్ ఉంటుంది.
బాప్తిసం పొందితేనే రక్షణ ఉంటుంది. అలాగే ఈ ఐక్యత అనే దాని విషయమే కూడా ఐక్యత దగ్గర మాత్రమే దొరికేది, ఇంకెక్కడా దొరకంది ఒకటి ఉంది. ఐక్యత కలిగి ఉండకపోతే దాన్ని మనం పొందలేం. అదేమిటంటే కీర్తన గ్రంథములో మనం చదువుకున్నట్లయితే వాక్య భాగమందు 133వ అధ్యాయాన్ని చాలా సందర్భాల్లో మనం చదువుతాం. కీర్తన గ్రంథము 133వ అధ్యాయం 1 నుంచి 3 వచనాలలో అక్కడ అంటాడు, సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది తల మీద పోయబడి అహరోను గడ్డం మీదుగా కారి అతని అంగీలంచు వరకు దిగజారిన పరిమళ తైలం వలె ఉండను. సీయోను కొండల మీద దిగివచ్చు, హెర్మోను మంచు వలె ఉండను. ఇక్కడ చూడండి లాస్ట్లో, ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవలనని యెహోవా సెలవిచ్చాడు. ముందు రెండు ఎగ్జాంపుల్ ఎందుకు జ్ఞాపకం చేశాను మీకు అర్థమై ఉంటుంది. బాప్తిసం పొందితేనే రక్షణ, వేరే ఎక్కడా ఇంకా రక్షణ లేదు. తల్లిదండ్రులు సన్మానిస్తేనే ఆయుష్కాలం, ఇంక ఎక్కడా అది లేదు. అలాగే ఇక్కడ ఆశీర్వాదము శాశ్వత జీవం అనేది ఒకటి ఉందే, అచ్చటే ఉంటుందంటది. అచ్చటే అంటే ఎచ్చట, ఎక్కడైతే సహోదరులందరూ కూడా ఐక్యత కలిగిన వారుగా ఉంటారో వారి దగ్గర మాత్రమే ఆశీర్వాదము శాశ్వత జీవం అనేది అక్కడ దొరుకుతుంది అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇది రెండవది. ఇప్పుడు మూడవ భాగమునకు వచ్చినట్లయితే ఈ ఐక్యమును ఎలా కాపాడుకోవాలి? నిజమే, ఐక్యత అంటే ఏకమై ఉండాలి. ఐక్యత లేకపోతే ఆశీర్వాదం ఉండదు, శాశ్వత జీవం ఉండదు. కాబట్టి ఇప్పుడు పౌలు గారు చెప్పినట్లుగా, కీర్తన గ్రంథంలో రాయబడినట్లుగా మనం దాన్ని అనుభవించాలంటే ఐక్యమును ఎలా కాపాడుకోవాలి అనే దాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ఇక్కడ పౌలు గారే చెప్పాడు. మళ్ళీ చదువుకుందాం, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 1వ వచనంలో, కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మను కలిగించు ఐక్యమును కాపాడుకునుట యందు శ్రద్ధ కలిగిన వారై. ఈ వాక్య భాగం పరిశీలన చేసినట్లయితే మీరు ఐక్యమును కాపాడుకోవటం ఎలా అనే ప్రశ్న వస్తే ఆ ఐక్యతను ఎలా కాపాడగలమంటే ఇక్కడ చెప్పాడు, దేని చేత? సమాధానమును బంధము చేత. ఈ ఒక్క పదం మీరు చూడండి, ఐక్యత కాపాడుకొనాలంటే సమాధానం అనే బంధము చేత, బంధకము చేత కాదు. బంధకము వేరు, బంధము వేరు. ఐక్యత అనే దాన్ని కాపాడటానికి సమాధానం అనే బంధము తప్ప బంధకం అనేది పనిచేయదు. బంధకము చేత ఐక్యతను కాపాడలేము, బంధము చేత మాత్రమే ఐక్యతను మనం కాపాడగలము అని దాన్ని ఇక్కడ తెలియపరుస్తున్నాడు. ఇది మనకు అర్థమవ్వాలి అంటే ఉదాహరణకి భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ఐక్యతను కాపాడాలన్నా, కుటుంబ సభ్యుల మధ్య ఐక్యతను కాపాడుకోవాలన్నా, సంఘంలో లేక సమాజంలో ఐక్యతను కాపాడుకోవాలి అన్నా దానిని బంధకముతో మనం కాపాడలేం. బంధకముతో కాపాడుకునే అవకాశం అనేది ఉండదు. బంధకముతో కాకుండా బంధముతో మాత్రమే దాన్ని నిలబెట్టగలం అనేది బైబిల్ చెప్తుంది మనకి. ఇక్కడ చెప్పాడు కదా ఆయన, బంధకంతో ఐక్యతను మీరు కాపాడలేరు, బంధముతో మాత్రమే కాపాడగలరు. ఉదాహరణకి లూకా సువార్తలో మనం ఒక మాట పరిశీలన చేసినట్లయితే, లూకా సువార్త 15వ అధ్యాయము 2వ వచనం యొక్క వాక్య భాగంలో యేసుక్రీస్తు చెప్పినటువంటి ఆ ఉపమాన భాగమును ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే, ఇక్కడ వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమేమని తండ్రిని అడగగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టినని మాట ఉంటుంది. అంటే ఈ వాక్య భాగం మీరు చూడండి, కొడుకే వచ్చి తండ్రి దగ్గర నానా నా ఆస్తి నాకు ఇచ్చేయి అన్నప్పుడు అతనుకున్న అప్పటి ఆ బుద్ధిని బట్టి అతని ఆస్తి అతనికి ఇచ్చేశాడు తప్ప ఇక్కడ తండ్రి అతనికి బంధకం అనేది ఏం పెట్టలేదు. బంధకం అంటే బంధించడం అనేది చేయలేదండి. నీ ఆస్తి నీకు ఇవ్వాలంటే నీ ఊరు దాటి వెళ్ళకూడదు అనే బంధకం పెట్టలేదు. నీ ఆస్తి నీకు ఇవ్వాలి అంటే నీవు ఈ ఆస్తిని ఎక్కడ అమ్మకూడదు అనేటువంటి అగ్రిమెంట్ రాపించుకోలేదు. ఈ ఆస్తిని నేను నీకు ఇవ్వాలంటే నువ్వు ఏ విధమైన దుర్వ్యసనాలు చేయకూడదు అనేటువంటి కాంక్షలు అక్కడ పెట్టలేదు. కారణం ఏంటంటే, ఒకవేళ ఇలాంటి బంధకాలు పెడితే ఎలా ఉంటుందంటే, లేని ఆలోచనలు కల్పించిన వాడుగా వాడు అలా చెడిపోవడానికి కారణం అవుతావేమో, వాడి స్వభావం మూర్ఖ స్వభావం ఉన్నాడు కనుక ఇప్పుడు వీడిని బంధకంతో ఆపలేము. ఆంక్షలు పెట్టి షరతులు పెట్టి తండ్రి కొడుకుగా మా ఇద్దరి మధ్య ఐక్యతను మేము కాపాడలేము కనుక అక్కడ వెంటనే ఆ తండ్రి వాడు ఎప్పుడైతే తను ఆస్తిని కావాలని అడిగాడో వెంటనే పంచిపెట్టేసినట్లుగా అవమాన భాగమందు గొప్ప అర్థాన్ని మనం చూస్తాము. బంధకంతో కాపాడే ప్రయత్నాన్ని అక్కడ చేయలేదు. బంధకంతో బంధం నిలబడదు, బంధం నిలబడకుండా ఐక్యత కాపాడుకోవటం అనేది సాధ్యము కాదు అనేటువంటి దానిని ఆ వచ్చిన భాగమందు మనం చూడగలం. మరి ఎలా నిలబెట్టగలం? బంధకాలతో నిలబడిన ఐక్యత బంధంతో మనం నిలబెట్టగలం. అంటే ఐక్యమును కాపాడుకోవాలంటే బంధం నిలబడాలి, బంధకం కాదు, బంధం నిలబడాలి. బంధం నిలబడాలంటే దాన్ని బంధకంతో కాదు కానీ నమ్మకంతో నిలబెట్టాలి. అది ప్రాముఖ్యమైంది. అప్పుడు నిలబడుతుంది, అప్పుడు దాన్ని కాపాడుకోగలుగుతాం మనము. దాని గురించినటువంటి విషయాలు మనం పరిశీలన చేయాలి అంటే ఉదాహరణకి ఆదికాండం యొక్క వాక్య భాగమందు 12వ వచనాన్ని మనం ధ్యానిస్తే, ఇక్కడ 75 సంవత్సరాల వయసులో అబ్రహాము తన ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వెళ్ళిపోతున్నప్పుడు మారు మాట మాట్లాడకుండా తనతో కలిసి శారా ప్రయాణం చేసి వెళ్ళిపోయింది. అంటే అక్కడ అబ్రహాము తనకి ఎలాంటి బంధకాలు పెట్టినట్టుగా ఉండదు. భర్త వెళ్ళిపోతుంటే భార్య వెనకాలే తనతో పాటు ప్రయాణం చేయగలిగిందంటే అది బంధకం అయితే జరగదండి, నమ్మకం అయితేనే జరుగుతుంది. నమ్మకం ఉంది కనుక 75 సంవత్సరాల వయసులో అబ్రహాం ఉన్నాడు, 60 సంవత్సరాల వయసులో శారా ఉంది. ఈ వయసులో ఎక్కడికి వెళ్తామని కాకుండా అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, అబ్రహాముని శారా నమ్మింది. నమ్మకంతోనే వాళ్ళిద్దరూ ప్రయాణం చేశారు. వారిద్దరి మధ్య ఉన్నటువంటి ఐక్యతను బట్టి ఆదర్శవంతమైన భార్యాభర్తలుగా వాళ్ళు ఉన్నారండి. కనుక ఇప్పుడు కూడా భార్యాభర్తల మధ్య ఉండేటువంటిది కానీ ఎక్కడుండేది ఆయన బంధకాలతో ఐక్యత నిలబెట్టాలని ప్రయత్నం చేయకుండా బంధముతో నమ్మకంతో నిలబెట్టే ప్రయత్నాన్ని చేయాలనేది. అలా చేస్తే కుటుంబం అయితే ఈ అబ్రహాము శారాలాగా వర్ధిల్లే అవకాశం ఉంటుంది. అలాగే రాజుల రెండవ గ్రంథాన్ని ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే 4వ అధ్యాయము 22, 23 వచనాలలో ఉన్నటువంటి సందర్భాన్ని మనం పరిశీలిస్తే ఇక్కడ ఆదికాండములో భర్త మీద నమ్మకంతో ప్రయాణం చేసినటువంటి భార్యను మనం చూసాం. నమ్మకమే, బంధకం లేదు అక్కడ. ఇంకా తర్వాత ఈ రాజుల గ్రంథాలను మనం పరిశీలన చేసినట్లయితే షునేమీరాలనే ఒక స్త్రీ ఉంది, దైవభక్తురాలైనటువంటి స్త్రీ. ఆమె దేవుని విషయంలో ఎంతో మంచి ఉన్నతమైన ఆలోచన చేసి సేవకుని కొరకు ఎంతో పరిచర్య చేసింది. ఒకరోజు ఆమె దైవజనుడి దగ్గరికి వెళ్ళటానికి గాడిదను కట్టించమని తన భర్తతో అన్నప్పుడు అక్కడ భర్త అన్నాడు, ఈరోజు ఇప్పుడు ఎందుకు వెళ్ళటం, అమావాస్య కాదు, విశ్రాంతి దినము కాదు, ఇప్పుడెందుకు నువ్వు దైవజనుడి దగ్గరికి వెళ్ళటం అంత అవసరమా అని అంటే అక్కడ ఆమె ఒకే ఒక మాట ఉంది, నేను వెళ్ళటం మంచిది అని. ఈ మాట అనగానే మారు మాట షునేమీరాలు భర్త మాట్లాడలేదంటే షునేమీరాల మీద ఆయనకి ఏముంది? నమ్మకం. ఆమె ఏమి ఇప్పుడు నన్ను వెళ్ళవకపోతే నేను నీతో ఉండను, ఇప్పుడు నన్ను వెళ్ళవకపోతే నీకు మారుగా ఉండదని అక్కడే వార్నింగ్ ఇవ్వలేదండి, బంధకాలు అక్కడేమి ఇవ్వలేదండి. అక్కడ కూడా కారణం ఏంటంటే భార్య మీద భర్తకు ఒక నమ్మకం, నమ్మకంతో కాపాడటం. శారా కూడా భర్త మీద ఒక నమ్మకం, ఆ నమ్మకంతో నిలబడటం. ఇది కుటుంబం కొరకైన విషయాలైతే ఇప్పుడు సంఘములో కానీ సమాజంలో కానీ ఈ ఐక్యతను కాపాడుట యందు ఎలాంటి వారముగా ఉండగలిగే పరిస్థితి ఉంటుంది అంటే, పాత నిబంధన భాగములోనే దినవృత్తాంతాలు రెండవ గ్రంథాన్ని మనం పరిశీలన చేసినట్లయితే, దినవృత్తాంతాలు రెండవ గ్రంథము 32వ అధ్యాయంలో 7వ వచనం మనం చదువుకున్నట్లయితే చూడండి, అక్కడ ఉంటుంది. ఇక్కడ అష్షూరు అనేటువంటి ఒక రాజ్యానికి చెందిన రాజు ఇంచుమించుగా చాలా రాజ్యాలను పతనం చేసి ఇశ్రాయేలు యొక్క 12 గోత్రాలలో 10 గోత్రాలను పతనం చేసి 2 గోత్రాలే ఉన్నారు ఇంకా వీళ్ళు. దాన్ని యూదా రాజ్యం అంటాం. 10 గోత్రాలను పాడు చేసిన వాడికి 2 గోత్రాలను నాశనం చేయడం గొప్ప విశేషమే కాదు. ఆ అష్షూరు రాజు అయినటువంటి వాడు ఈ 2 గోత్రాలుగా యూదా రాజ్యం మీదకి యుద్ధానికి రాబోతూ ఆ రాజ్యానికి ముందే ఒక వర్తమానం పంపించాడు. మేము 10 గోత్రాలు నాశనం చేసాం, మీ 2 గోత్రాలు ఎంత, కాబట్టి మీరు మర్యాదగా మాకు లోబడిపోయి బానిసలైపోతే మంచిదని మాట్లాడారు. అప్పటికి రాజు ఎవరంటే హిజ్కియా, దైవభక్తి కలిగిన వాడు. ఆ హిజ్కియా అలా మాట్లాడినటువంటి వారిని బట్టి ప్రజలతో ఎలా వాళ్ళు బెదిరింపులకు భయపడకుండా, వాళ్ళు చేసేటువంటి విధానాలకు భయపడకుండా రాజు మాటకే కట్టుబడి వాళ్ళు ఐక్యత కలిగి ఉన్నారంటే గల కారణం అక్కడ ఆ రాజు వాళ్ళకి ఎలాంటి బంధకాలు పెట్టలా, నా మాట వినకపోతే ఎలా ఉంటుందని పెట్టలేదు. కానీ అక్కడ ఏం చేశాడో చూడండి ఒకసారి. రెండవ దినవృత్తాంతాల గ్రంథాలు 32 అధ్యాయం 7వ వచనం చూస్తే అక్కడ అంటాడు, మీరు దిగులు పడకుడి, హిజ్కియా అంటున్నాడు, ధైర్యం విడకుడి, అష్షూరు రాజు అయినటువంటి అతనితో కూడా ఉన్న సైన్యం అంతటికైనను మీరు భయపడవద్దు, విస్మయం అందవద్దు, అతనికి కలిగి ఉన్న సహాయము కంటే ఎక్కువ సహాయం మనకు కలదు. మాంసంబంధమైన బాహువే అతని కండ మనకు సహాయము చేయుటకును మన యుద్ధము జరిగించుటకును మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడని చెప్పగా, జనులు యూదారాజైన హిజ్కియా చెప్పిన మాటల యందు, దేని యందు? బంధకాల యందు కాదు, మాటల యందు నమ్మకం ఉంచారు. మాటల యందు నమ్మకం ఉంచారు. ఐక్యత అనేది ఒక రాజ్యం మొత్తం మీద నిలబట్టడానికి గల కారణం మాటలు. మాట యందు ఎప్పుడైతే నమ్మకం వాళ్ళకి కలిగిందో ఆ నమ్మకాన్ని బట్టి అందరూ వచ్చి హిజ్కియా వెనక నిలబడ్డారండి. ఇది నిజంగా గొప్ప ఐక్యత, ఐక్యత కాపాడుకునేటువంటి స్వభావం. ఇక్కడ హిజ్కియా ఎలాంటి బంధకాలు పెట్టలేదు కదా, బంధం మాత్రమే. ఒక రాజుగా ప్రజలతో ఉన్నటువంటి ఆ బంధాన్ని కాపాడుకోవడం కానికి నమ్మకం అనే దాన్ని అద్భుతంగా కనుపరిచిన సందర్భంగా అక్కడ ఉన్నటువంటి ఆ వాక్య భాగాన్ని మనం చూస్తున్నాము. కనుక కుటుంబం పరంగా భార్యాభర్తలుగా ఉన్నటువంటి బంధమైన లేక ఐక్యత అయినా, అలాగే సమాజమందు ఉన్నటువంటి ఐక్యత అయినా, ఇక్కడ షారా షునేమిరాలు హిజ్కియా చేసినట్లుగా నమ్మకంతో మాత్రమే నిలబెట్టగలము, బంధకములతో కాదు అనే దాన్ని పౌలు గారు మనకు జ్ఞాపకం చేశాడు. ఇంకా తరువాత చివరిగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఒకవేళ ఐక్యతలోనే ఆశీర్వాదం ఉంది, ఐక్యతలోనే శాశ్వత జీవం ఉంది, ఐక్యతలోనే అన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి. ఒకవేళ ఈ ఐక్యతను కనుక పాడు చేసుకున్నట్లయితే మరలా దాన్ని ఐక్యతను ఎలా పునరుద్ధరించాలి?
ఐక్యతను ఎలా పునరుద్ధరించేటువంటి అవకాశం ఉంది అని మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే దీనికి రెండే రెండు ఎగ్జాంపుల్ చెప్పి ముగించేస్తాను నేను. రెండు ఎగ్జాంపుల్ ఏంటంటే, యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులు అనేటువంటి ఇద్దరు శిష్యుల గురించి మాట్లాడుకుంటాం. ఇందులో ఒకటి పేతురు గారి గురించి, మరొకటి ఇస్కరియోతు యూదా గురించి. మొదటగా పేతురు గారి గురించి మనం ఆలోచన చేసినట్లయితే మత్తయి సువార్తలో 26వ అధ్యాయమునందు 34వ వచనంలో యేసుక్రీస్తు వారు తన అప్పగింపబడేటువంటి ముందు రోజే, అప్పగింపబడేటువంటి దినం రోజే ఆయన 12 మంది శిష్యుల ముందు, అందరి ముందు పేతురు గారితో ఒక మాట అన్నాడు. ఏమన్నాడు అంటే, యేసు అతనిని చూచి, ఈ రాత్రి కోడి కూయక మునిపే నన్ను ఎరుగనని ముమ్మారు చెప్పెదవని అతనితో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. 12 మంది శిష్యుల ముందు పేతురు గారితో ఆయన అన్నాడు, ఈ రాత్రి నువ్వు నన్ను ఎవరో తెలియదని నా మీద అభాండం వేస్తావు, అబద్ధం ఆడతావని చెప్పాడు. ఈ మాట అన్నాడు, మనందరికీ తెలిసిన చరిత్ర భాగం. యేసుక్రీస్తు చెప్పినట్లుగానే ఆ రాత్రి పేతురు గారు యేసుక్రీస్తు ఎవరో నాకు తెలియదని ముమ్మారు అబద్ధం ఆడాడు. ఇప్పుడు పేతురు గారు ఆడినటువంటి అబద్ధాన్ని బట్టి ఇప్పుడు అతను మరలా ఆ శిష్యులతో ఐక్యత కలిగి జీవించాలంటే, మరలా ఒక సహవాసాన్ని కొనసాగించాలి అంటే పేతురు ఏం చేయాలి ఇప్పుడు? ఇది పోనీ యేసుక్రీస్తుకి పేతురు గారికి మధ్య జరిగింది కాదు, 12 మంది ముందు ఆయన చెప్పాడు. అంటే ఒక అబద్ధం ఆడినటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి ఆయన తిరిగి దానిని కాపాడుకోవాలి అంటే ఏం చేయాలంటే, తిరిగి తాను ఎక్కడైతే నమ్మకం పోయిందో అక్కడ నమ్మకాన్ని మరలా చూపించగలగాలి. మన వాక్యం చదివితే 26:75లో పేతురు గారు పశ్చాత్తాపపడి ఏడ్చాడండి. పేతురు సంతాపపడి ఏడ్చి తిరిగి మరలా అపోస్తుల దగ్గరికి వెళ్ళాడు, తిరిగి వాళ్ళతో కలిశాడు, తిరిగి ఐక్యతను పునరుద్ధరించుకున్నాడు. అందుకే మరలా పేతురు గారి స్థానం పేతురుకు వచ్చేసింది. అపోస్తులలో ప్రధానమైన స్థానాన్ని పేతురు గారు కలిగి ఉన్నాడు. దీనికి ఆయన వాడినటువంటి పదం ఏంటంటే, తాను చేసిన దాని విషయమందు తిరిగి వాళ్ళతో ఐక్యత కలిగి ఉండటానికి ఏమాత్రం సిగ్గుపడలేదు. వాళ్ళ ముందు చెప్పాడు, మళ్ళీ వాళ్ళ ముందు ఏం మాట్లాడతామని సిగ్గుపడలేదు కనుక తిరిగి అది కాపాడుకోగలిగాడు. కానీ ఇస్కరియోతు యూదా ఉన్నాడు చూసారా, ఈయన కూడా ఒక తప్పు చేశాడు. కానీ ఈ సమాధానము చేత, సమాధానమును బంధము చేత ఐక్యతను మనం కాపాడుకోవాలనే విషయంలో తిరిగి దానిని ఒప్పుకోవటానికి కానీ, తిరిగి వాళ్ళతో ఐక్యత కలిగి ఉండటానికి కానీ ప్రయత్నం చేయలేదు.
ఐక్యతను కాపాడుకోవటం కొరకు ఒప్పుకోవటమే, నమ్మకాన్ని తిరిగి కలిగించడమే ముఖ్యమైన విషయమని నమ్మినటువంటి పేతురు యథావిధిగా స్థానాన్ని పొందాడు. ఈ సమాధానమైన బంధము చేత ఐక్యతను కాపాడుకోవటం అనే దాని విషయంలో ఆలోచించకపోవటం వల్ల, ప్రయత్నం చేయటం వల్ల యూదా తనకు తాను నాశనాన్ని చేసుకున్నట్లుగా లేఖన భాగాల్లో మనం చూస్తున్నాం. కనుక నాలుగు విషయాలు మీకు జ్ఞాపకం చేశాను. ఐక్యత కాపాడుకోవటం అంటే ఏకమై ఉంటాం. ఈ ఐక్యతను కాపాడుకోవాలి అంటే ఆ ఐక్యత ఎందు ఏముందో మనకు తెలియాలి. అక్కడ ఆశాశ్వత జీవం ఉంది. ఈ ఐక్యతను కాపాడుకోవాలంటే బంధకాలు, షరతులు కాదు, నమ్మకాలు కలిగించాలి. నాలుగవది, ఒకవేళ ఐక్యత అనేది అక్కడ పాడైపోయినట్లయితే తిరిగి దానిని పేతురులాగా మనకు మనముగా అది లేనట్లయితే ఒంటరిగా మనం పోరాటం చేయలేమని ప్రతి కుటుంబ సభ్యులు కానీ, ప్రతి సంఘము కానీ, ప్రతి సేవకులు కానీ దీనిని కాపాడుకునే ప్రయత్నం చేస్తే ఆశీర్వాదము, శాశ్వత జీవం అనేది అక్కడ వాళ్ళు పొందగలుగుతారు. కనుక సమాధానం అనే బంధకము చేత కాదు, బంధము చేత ఆత్మ కలిగించే ఐక్యతను మనము కాపాడుకుందాము. దేవుని వల్ల ఆశీర్వాదం పొందుకుందాము. ఈ మాటలు చెప్పే విషయంలో నాకు అవకాశం సోదరులు విజయ్ గారికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, ఆసక్తిగా ఉన్న మీ అందరికీ కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నానండి.
ఇంతవరకు మనకి ఆత్మను కలిగించు ఐక్యమును కాపాడుకొనుట అనే అంశాన్ని బోధించిన సహోదరులు రాజ్ కుమార్ గారికి క్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నానండి. సమయంలో ముగి.
రాజ్ కుమార్ గారు మనకి ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకోవటం ఎలా అనేటువంటి అంశాన్ని మనకెంతో చక్కగా అనుభవ జ్ఞానంతో వారు మనకు బోధించారండి. అందును బట్టి వారికి వందనములు తెలియజేస్తున్నానండి. వందనాలు. మంచి విషయాలు, 4 విషయాలు మనకు తెలియజేశారు. ఐక్యము అంటే ఏమిటి అనేటువంటి విషయాన్ని మనకు గుర్తు చేశారండి. ఐక్యం అంటే ఏకమై ఉండటం అని, ఒక్కటిగా ఉండటం అని అనేటువంటి విషయాల్లో ఉదాహరణగా మరి ఆదాము అవ్వల్ని మనకు గుర్తు చేశారండి. అలాగే అసలు ఐక్యత ఎందుకు కాపాడుకోవాలి, ఐక్యతను ఎందుకు కాపాడుకోవాలంటే దేవుడు ఇచ్చినటువంటి రక్షణని మనము కొనసాగించుకోవటానికి ఐక్యతను కాపాడుకోవాలని తెలియజేశారు. అలాగే భూమి మీద మనం దేవుడు ఇచ్చినటువంటి ఆయుష్కాలంలో సుఖంగా నెమ్మదిగా మనం బ్రతకాలంటే.